ఎలీషా వచ్చి ప్రార్థన చేయగానే విశ్వాసముతోటి అక్కడున్న ప్రజలతో చెప్తున్నాడు, రేపు మీరు కడుపు నిండా భోజనం చేస్తారు. సన్నని పిండి, సన్ యవల పిండి మీకు అన్నీ దొరుకుతాయి, యవలు దొరుకుతాయి, అన్ అన్నీ మీరు సమృద్ధిగా దొరుకుతాయి. దేవుడు ఆకాశపు కిటికీలు తెరుస్తాడు. ఒకడున్నాడు, ఆడికి సేవకుడు నచ్చదు, ఆడికి సేవకుడు మాట నచ్చదు, సేవకుడు విశ్వాసంతో ప్రార్థన చేయడం నచ్చదు. వాడే ఎప్పుడు సేవకుడు విశ్వాసంతో చెప్తా ఉంటాడు, అది జరుగునుగాక, ఇది జరుగునుగాక, అది జరుగునుగాక, రేపు నిన్ను దీవించునుగాక అని చెప్తుంటాడు. లేరు ఏం జరిగేది? ఆకాశపు కిటికీలు తెరిచినా అది జరుగునా అన్నాడు ఒకడు. ఎప్పుడు సెటిల్ ఎత్తా ఉంటాడు వీడు ఒక్కడు. ఆ ఆ కాలంలో విన్నారా జాగ్రత్తగా? ఆకాశపు కిటికీలు తెరిచినా జరగదు. ఏంది? కొడుకులు చంపుకునేంత కరువు ఉంది, పావురపు రెట్ట తినేంత కరువు ఉంది. ఈయన వచ్చి ప్రార్థన చేస్తానే అందరూ భోజనం చేస్తారా దేశమంతా? ఏమా అర్థమవుతుందా? ఆయన వచ్చి ప్రార్థన చేస్తానే దేశమంతా కరువు తీరుతుందా? ఇదంతా అసంభవం. ఇదంతా అసంభవం అంటే నువ్వు చూస్తావు కానీ తినవు.